Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము టెట్లో భాగంగా వచ్చేసి టెట్ అండ్ డిఎస్సి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఫిజిక్స్ నుంచి అయస్కాంతంతో ఆటలు, అంటే అయస్కాంతంతో ఆటలు, విద్యుత్ అయస్కాంతం అనే లెసన్ చూద్దాము ఫ్రెండ్స్. అయస్కాంతంతో ఆటలు. అయస్కాంతాలు ప్రకృతిలోని అయస్కాంత ధర్మాన్ని 2500 సంవత్సరాల క్రితం మ్యాగ్నస్ అనే గొర్రెల కాపరిచే కనుగొనబడింది. మ్యాగ్నస్ చే కనుగొనబడిన అయస్కాంతాలను సహజ అయస్కాంతాలు లేదా లోడ్ స్టోన్ అని అంటారు. మానవునిచే తయారు చేయబడిన అయస్కాంతాలను కృత్రిమ అయస్కాంతాలు అంటారు. అయస్కాంతాలను వివిధ ఆకారాలలో తయారు చేయవచ్చును. ఎగ్జాంపుల్ దండ అయస్కాంతం, వలయాకారపు అయస్కాంతము, గుర్రపునాడ అయస్కాంతము, బిళ్ళ అయస్కాంతము. నెక్స్ట్ వచ్చేసి అయస్కాంత పదార్థాలు. అయస్కాంతంను ఆకర్షించే పదార్థాలను అయస్కాంత పదార్థాలు అంటారు. ఎగ్జాంపుల్ ఇనుము, నికెల్, కోబాల్ట్ మొదలైనవి. అయస్కాంత పదార్థాలను అయస్కాంతాలుగా మార్చవచ్చు. నెక్స్ట్ అనయస్కాంత పదార్థాలు. అయస్కాంతాలచే ఆకర్షించబడని పదార్థాలను అనయస్కాంత పదార్థాలు అని అంటారు. ఎగ్జాంపుల్ చెక్క, గాజు, రబ్బరు, ప్లాస్టిక్ మొదలైనవి. అయస్కాంత పదార్థాలని అయస్కాంతాలుగా మార్చలేము. అయస్కాంత ధృవాలు. అయస్కాంతానికి ఆకర్షించే గుణం కొనల వద్ద ఎక్కువగా ఉంటుంది. ఈ కొనలలో అయస్కాంత ధృవాలు ఉంటాయి. అయస్కాంతం రెండు కొనల మధ్య ఉండే ధృవాలని ఉత్తర దక్షిణ ధృవాలు అని గుర్తిస్తాం. NS north south. అయస్కాంత ధర్మాలు. అయస్కాంత ధర్మాలు వచ్చేసి ఒకటి ఆకర్షణ ధర్మం, సెకండ్ వన్ ద్విధ్రువ ధర్మం, థర్డ్ వన్ దిశా ధర్మము, ఫోర్త్ వన్ ప్రేరణ ధర్మము. ఫస్ట్ ఆకర్షణ ధర్మం చూద్దాము. అయస్కాంతము ఇనుము వంటి పదార్థాలను ఆకర్షిస్తుంది. ఈ ధర్మంని ఆకర్షణ ధర్మం అంటారు. అయస్కాంతాల ఆకర్షణ ధర్మము స్టెయిన్లెస్ స్టీలు పాత్రలు నాణ్యతను గుర్తించేందుకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ద్విధ్రువ ధర్మం వచ్చేసి ఒక దండయస్కాంతంని వీలైనన్ని చిన్న ముక్కలు చేసినప్పటికీ ప్రతి ఒక్క ముక్క రెండు ధృవాలనే కలిగి ఉంటుంది. అణువులు కూడా ఈ ధర్మాన్ని అయస్కాంతాల ద్విధ్రువ ధర్మం అంటారు. ఈ ధర్మం వలన అయస్కాంతానికి ద్విధ్రువం అని మరొక పేరు. దిశా ధర్మము. ఒక దండయస్కాంతాన్ని ఏదేని ప్రాంతంలో స్వేచ్ఛగా వేలాడదీసినప్పుడు విరామ స్థితిలో అది భౌగోళిక ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుంది. ఈ ధర్మంని దిశాధర్మం అంటారు. దిశాధర్మం ఆధారంగా దిక్సూచిని తయారు చేస్తారు. నెక్స్ట్ ప్రేరణ ధర్మం. అయస్కాంతానికి దగ్గరగా ఉంచిన పదార్థము అయస్కాంత ధర్మాన్ని పొందుతుంది. ఈ ధర్మంని అయస్కాంతాల ప్రేరణ అంటారు. ప్రేరణ ధర్మం ద్వారా కృత్రిమ అయస్కాంతాలను తయారు చేస్తారు. ఈ పాయింట్ ఇంపార్టెంట్.
నెక్స్ట్ వచ్చేసి అయస్కాంత దిక్సూచి. దిక్సూచి దిశాధర్మం ఆధారంగా తయారవుతుంది. దిక్సూచిలోని దండయస్కాంతం యొక్క ఉత్తర ధ్రువంపై ప్రత్యేకమైన రంగుని వేసి ఉండడం వల్ల భౌగోళిక ఉత్తర ధ్రువాన్ని గుర్తించడం సులువవుతుంది. దిక్సూచిని ఎక్కువగా ఓడలలోనూ విమానాలలోనూ వాడతారు. పర్వతారోహకులు, మిలిటరీ జవాన్లు కూడా కొత్త ప్రదేశాలలో ప్రయాణించవలసిన మార్గపు దిక్కును తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. దిక్సూచిని ఉపయోగించేటప్పుడు వేరొక అయస్కాంతానికి దగ్గరగా ఉంచకూడదు. అయస్కాంతీకరించిన ఒక గుండు సూది, కార్క్ బెండు, డిటర్జెంట్ కలిపిన నీరు అంటే కార్పు సులభంగా తేలడానికి నీళ్లను ఉపయోగించి మనం సొంతంగా దిక్సూచిని తయారు చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అయస్కాంత బలం. అయస్కాంత బలం అస్పర్శ బలం లేదా క్షేత్ర బలంగా పనిచేస్తుంది. రెండు అయస్కాంతాల సజాతి ధృవాలు ఎన్ఎన్ మరి రెండు అయస్కాంతాల సజాతి ధృవాలు ఎన్ఎన్ లేదా ఎస్ఎస్ ఎల్లప్పుడూ వికర్షించుకుంటాయి. దీన్ని వికర్షణ బలం అని అంటారు. రెండు అయస్కాంతాల విజాతి ధృవాలు ఎన్ఎస్ లేదా ఎస్ఎన్ ఎల్లప్పుడూ ఆకర్షించుకుంటాయి. దీనిని ఆకర్షణ బలం అని అంటారు. అయస్కాంత బలం ఆకర్షణ వికర్షణ బలంగా పనిచేస్తుంది. భూ అయస్కాంతం వచ్చేసి ఒక దండయస్కాంతంని స్వేచ్ఛగా వ్రేలాడదీసినప్పుడు అది ఎల్లప్పుడూ భౌగోళిక ఉత్తర దక్షిణ దిక్కులనే సూచిస్తుంది. దీనికి గల కారణం భూమి యొక్క అయస్కాంతం పెద్ద అయస్కాంతంగా పనిచేయడమే. దండయస్కాంతం యొక్క ఉత్తర ధ్రువం వైపున భూ అయస్కాంత దక్షిణ ధ్రువం ఉంటుంది. దీనిని మనం ఉత్తర దిక్కుగా గుర్తిస్తాం. దండయస్కాంతం యొక్క దక్షిణ ధ్రువం వైపున భూ అయస్కాంత ఉత్తర ధ్రువం ఉంటుంది. దీనిని మనం దక్షిణ దిక్కుగా గుర్తిస్తాం. పదార్థాల అయస్కాంత ధర్మంని గుర్తించడం. ఒకే పరిమాణం, ఆకారం, ఒకే రంగు కలిగిన మూడు వస్తువులను దండయస్కాంతంని ఉపయోగించి వాటి ధర్మాలను గుర్తించేందుకు ఈ క్రింది పరిశీలనలు ఉపయోగపడతాయి. పరిశీలించవలసిన అంశం ఏంటంటే, వస్తువును దండయస్కాంతపు మొదటి ధ్రువం వద్దకు తెచ్చినప్పుడు గమనించవలసిన మార్పు వచ్చేసి ఒకటవ వస్తువు అంటే అయస్కాంత పదార్థము ఆకర్షించబడింది, రెండవ వస్తువు అంటే అయస్కాంతం ఆకర్షించబడింది, మూడవ వస్తువు అనయస్కాంత పదార్థం ఆకర్షించబడలేదు. నెక్స్ట్ వచ్చేసి వస్తువు దండయస్కాంతం రెండవ ధ్రువం వద్దకు తెచ్చినప్పుడు గమనించిన మార్పు వచ్చేసి ఒకటవ వస్తువు అయస్కాంత పదార్థం ఆకర్షించింది, రెండవ వస్తువు అయస్కాంతం వికర్షించింది, మూడవ వస్తువు అనయస్కాంత పదార్థం వికర్షించింది. నెక్స్ట్ వచ్చేసి అయస్కాంత క్షేత్రము. ఒక దండయస్కాంతం చుట్టూ దాని ప్రభావాన్ని లేదా బలాన్ని ఎంత మేరకు గుర్తించడం గలమో ఆ ప్రాంతాన్ని అయస్కాంత క్షేత్రం అని అంటారు. అయస్కాంత క్షేత్రం అనేది ఒక త్రిమితీయ క్షేత్రము. అయస్కాంత క్షేత్రంలో దాని పారామితులను తెలిపే క్రమము దండయస్కాంతము, అయస్కాంత క్షేత్రము, అయస్కాంత బలము, అయస్కాంత బలరేఖలు, అయస్కాంత అభివాహము, అయస్కాంత ప్రేరణ.
నెక్స్ట్ అయస్కాంత బలరేఖల గురించి చూద్దాము. అయస్కాంత క్షేత్రంలో దాని బలాన్ని ఊహారేఖల వెంబడి గుర్తించగలము. వాటిని అయస్కాంత బలరేఖలు అంటారు. అయస్కాంత క్షేత్రంలో ఉండే బలరేఖల సంఖ్యను బట్టి క్షేత్ర బలాన్ని, స్వభావాన్ని గుర్తిస్తాము. అయస్కాంత క్షేత్రంలో అయస్కాంత బలాన్ని గుర్తించే ఊహారేఖలు అయస్కాంత బలరేఖలు. అయస్కాంత బలరేఖపై ఏదైనా బిందువు వద్ద గీసిన స్పర్శరేఖ అయస్కాంత క్షేత్ర దిశను సూచిస్తుంది. అయస్కాంతం బయట ఉత్తర ధ్రువం నుండి బయలుదేరి దక్షిణ ధ్రువంని చేరుతాయి. అయస్కాంతం లోపల దక్షిణ ధ్రువం నుండి బయలుదేరి ఉత్తర ధ్రువంని చేరుతాయి. అయస్కాంత బలరేఖలు సరళ సంవృత వలయాలు. ఏ రెండు అయస్కాంత బలరేఖలు ఒకదానికొకటి ఖండించుకోవు. అయస్కాంతం లోపల క్షేత్రం సమంగా ఉండటం వల్ల బలరేఖలు సరళ రేఖలుగా ఉంటాయి. అధిక సంఖ్యలో బలరేఖలు ఉన్నప్పుడు క్షేత్రం బలమైనదిగా, అల్ప సంఖ్యలో బలరేఖలు ఉన్నప్పుడు క్షేత్రం బలహీనమైనదిగా పరిగణిస్తాము. అయస్కాంతీకరణము ఒక దండయస్కాంతం పదార్థాన్ని అయస్కాంతంగా మార్చే ప్రక్రియని అయస్కాంతీకరణం అంటారు. అయస్కాంతీకరణ ప్రక్రియ పదార్థానికి పదార్థానికి వేరుగా ఉంటుంది. అయస్కాంతీకరణ అవధిని అయస్కాంత సంతృప్తత అంటారు. అయస్కాంత సంతృప్తత ఆధారంగా మెత్తని ఇనుమును తాత్కాలిక అయస్కాంతంగా మార్చవచ్చు. స్టీలు అంటే ఉక్కుని శాశ్వత అయస్కాంతంగా మార్చవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అయస్కాంతీకరణ పద్ధతులు చూద్దాము. అయస్కాంతీకరణ పద్ధతి ఏకస్పర్శ పద్ధతి వచ్చేసి నిర్వహించే విధానం ఒక అయస్కాంత పదార్థంపై పలుమార్లు ఒకే దిశలో శాశ్వత అయస్కాంతంతో రుద్దడం ద్వారా అయస్కాంతాలు తయారు చేయవచ్చు. కలిగే ఫలితము శాశ్వత అయస్కాంతపు ఏ కొనతో రుద్దామో అదే ధ్రువం పదార్థంపై ఏర్పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ద్విస్పర్శ పద్ధతి. ఒక అయస్కాంత పదార్థంపై రెండు దండయస్కాంతాలతో వ్యతిరేక దిశల్లో పలుమార్లు రుద్దడం ద్వారా అయస్కాంతాలు తయారు చేస్తారు. శాశ్వత అయస్కాంత ధ్రువం తాకే కొన వద్ద అదే ధ్రువం వదిలిపోయే కొన వద్ద వ్యతిరేక ధ్రువం. నెక్స్ట్ ప్రేరణ పద్ధతి. ఒక దండయస్కాంత క్షేత్రంలో ఒక అయస్కాంత పదార్థాన్ని ఉంచినప్పుడు దానిలో అయస్కాంత ధర్మాన్ని పొందవచ్చును. ఫలితం వచ్చేసి అయస్కాంత ప్రేరణ ద్వారా అయస్కాంతాలను తయారు చేసే పద్ధతి. నెక్స్ట్ విద్యుత్ పద్ధతి. దీనిని 1820లో ప్రవేశపెట్టారు. తీగల గుండా విద్యుత్ని ప్రవహింపచేసి అయస్కాంతాలను తయారు చేస్తారు. ఇది అత్యంత సమర్థవంతమైన పద్ధతి. శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు చూసాం కదా. మరొక వీడియోలో మరొక టాపిక్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇవి గుర్తుంచుకోండి అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనకు తెలిసిన అయస్కాంత పదార్థాలలో నియోడైమియం బలమైన అయస్కాంతము. సాధారణంగా ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్, అల్యూమినియం మిశ్రమాలతో శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేస్తారు. పూర్వం శత్రువుల నౌకల నుండి శిలలను తొలగించడానికి, నౌకలను ముంచివేయడానికి లోడ్ స్టోన్ అయస్కాంతాలను ఉపయోగించేవారు. ఒక ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన తీగ చుట్టను ఉపయోగించిన విద్యుత్ అయస్కాంతాన్ని తయారు చేస్తారు.
జంతువుల కడుపులో పేరుకుపోయిన ఇనుప తీగను ముక్కలను మేకులు తొలగించడానికి అయస్కాంత పరికరాలను ఉపయోగిస్తారు. సాధారణ అయస్కాంతాలను ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తారు. వందల సంవత్సరాలకు పూర్వమే చైనా నావికులు అయస్కాంత దిక్సూచిని ఉపయోగించి సముద్ర ప్రయాణం చేసేవారు. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం దండయస్కాంతపు మధ్య భాగంలో ఉండే అయస్కాంత క్షేత్రం వలె ఉంటుంది. సో ఇది అయస్కాంతత్వం నుంచి సంబంధించిన టాపిక్. నెక్స్ట్ వచ్చేసి విద్యుత్ అయస్కాంతం అనే టాపిక్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Have a nice day.